జూన్ 25వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి తర్వాత ధనురాశి వారికి ఊహించని రాజయోగం పట్టబోతుంది. మీ జీవితం ఇక 3 పువ్వులు 6 కాయలుగా మారబోతోంది. జూన్ 25వ తేదీ సంకటహర చతుర్థి తర్వాత ఈ ధనుసు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ధనుసు రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మూల నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనుస్సు రాశి 9వ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. ధనుస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కళ్ళకపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందుంటారు. ఈ రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలు ఎందు ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పనిని తలపెట్టలేరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదని నింద అయితే వీరు పడాల్సి ఉంటుంది కనుక జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. ఈ ధనుసు రాశికి చెందినటువంటి వారికి ఏకాగ్రత అనేది అధికంగా ఉంటుంది. ఇష్టసిద్ధి కలుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త. దుర్గా స్తోత్రం చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మిశ్రమ కాలం కనబడుతుంది. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు వస్తాయి. ముఖ్యమైన విషయాల్లో ఆలోచించిన నిర్ణయాలు తీసుకోవాలి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం మంచిది. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఒక శుభవార్త మీకు వినడానికి చాలా ఇంపుగా ఉంటుందండి. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక వార్త లేదా సంఘటన మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు. వృధా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆలోచించి మాట్లాడాల్సి ఉంటుంది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా వచ్చేటటువంటి ఆటంకాలని తొలగిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమిస్తారు. అంతేకాకుండా వృధా ప్రయాణాలు కూడా చేస్తారు. ఆచితూచి మాట్లాడండి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా శ్రేయస్కరం. చూసారు కదండి, ఈ ధనుస్సు రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు ఈ సమయంలో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క విషయానికి వచ్చినట్లయితే ఈ మాసం మీకు చాలా మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని కూడా సాధిస్తారు. కుటుంబ పరంగా మీకు ఈ నెల అయితే చాలా అనుకూలంగానే ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతును అందుకుంటారు. ఇది కష్ట సమయాల్లో మీకు సహాయపడుతుంది. మీ జీవిత భాగస్వామి వారి యొక్క కెరియర్లో మెరుగుదలను చూస్తారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. వీరు స్నేహితులతో ఆధ్యాత్మిక ప్రదేశానికి కూడా ప్రయాణించవచ్చు. నెల రెండవ భాగంలో మీరు మాట్లాడే మాటల కారణంగా కొన్ని సమస్యలను మీరు ఎదుర్కోవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా సాధారణంగా ఉంటుంది. మొదటి 2 వారాల తర్వాత మీరు చాలా మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. కానీ తర్వాత మీరు వెన్నునొప్పి మరియు కడుపు నొప్పి సమస్యలతో బాధపడవచ్చు. మీ ఆహారంలో జాగ్రత్తగా ఉండండి మరియు ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి కూడా సరైన విశ్రాంతిని తీసుకోండి. ఈ రాశికి చెందినటువంటి వారు మొదటి 2 వారాలు మీకు సహాయపడతాయి. కానీ చివరి 2 వారాలు చాలా ఒత్తిడిని మరియు చదువుపైన ఆసక్తి లేకపోవడాన్ని కూడా తీసుకురావచ్చు. ద్వితీయార్థంలో నిర్లక్ష్యం లేదా తొందరపాటు కారణంగా విద్యార్థులు ఉన్నత విద్యా అవకాశాలను కోల్పోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో సరైన మార్గంలో ఉండడానికి పెద్దల నుండి మార్గదర్శకత్వం పొందడానికి కూడా చాలా మంచిది. చూశారు కదండి, ధనుసు రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ధనుసు రాశికి చెందిన వారికి ఈ సమయంలో భక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి అయితే ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పనిని కూడా తలపెట్టలేరు. ధనుసు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయినా వారికి ఏమీ చేయలేకపోయాము అన్న భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభ పాఠవాలు సాధించాలని కోరిక ఉన్నా వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. వీరిని ఏ విధంగా అందరం ఎక్కించాలో తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధనుసు రాశి వారికి సొంత వర్గం వారితోనే బద్ధవైరం ఏర్పడుతుంది. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అని వీరి భావన చేతకానిదనంగా భావింపబడుతుంది. ఏ రంగంలో అయినా సరే ఎవరికైనా సరే వీరు చాలా ఆదర్శంగా ఉండాలని నిర్ణయిస్తూ ఉంటారు. ధనుసు రాశి వారు ధనం కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఈ రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం వీరికి దూరం అవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సోదర సోదరి వర్గానికి చేసే సహాయము విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా ధనుసు రాశి వారు మారకుండా వారి సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధిని కల్పిస్తారు. ఈ ధనుసు రాశి వారికి తమకు ఇష్టమైన పనిని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా సరే ఏదైనా పని చేయమని బలవంతం చేసినట్లయితే ఆ పనిని చేయరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పనిని చేస్తారు. ధనుసు రాశి వారి యొక్క కల్మషం లేని మనసును చూసి ఎంతోమంది స్నేహితులు వీరిని ఇష్టపడతారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహాన్ని చేస్తారు.
అంతేకాదు, వీరి మాటలు బాణాల్లాగా ఎదుటివారికి గుచ్చుకుంటాయి. అయినా సరే వీరి మనసు చాలా సున్నితమైనది. ఎదుటివారు వీరి మాటల్లో నిజం ఉంది అని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపడతారు. ధనుస్సు రాశి వారి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో ఎన్నెన్నో రకాలుగా ఉపయోగపడతాయి. అందరికీ వీరు మంచి అవుతారు. దాదాపు అందరికీ కూడా మంచి చేస్తారు. తమ సొంత వారికి మాత్రం మంచి అవకాశం ఉండదు కనుక వీరు మంచి కాలేరు. వారసుడిని వీరు అనుకున్న విధంగా తీర్చిదిద్దడంలో వీరు విఫలమవుతారు. కుజ, రవి, గురు, రాహు దశలు వీరికి యోగిస్తాయి. శుక్ర దశా కాలంలో జీవిత భాగస్వామితో విభేదాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే వీరికి మేలు జరుగుతుంది. ధనుసు రాశికి చెందిన వారు చామనఛాయగా ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా వీరంటే ఇష్టపడతారు. రంగుకు తగ్గట్టుగా వీరి స్వభావం కూడా బాగుంటుంది. ఈ రాశి వారు అందరినీ కూడా కలుపుకుపోతారు. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తిగా అవ్వడం వలన ఆర్థిక స్థితి బాగుంటుంది. మొదటి నుండి ముందస్తు ప్రణాళికలు వేసుకుని రంగంలోకి దిగుతారు. చేపట్టిన ఏ వృత్తి అయినా అంకిత భావంతో పనిచేస్తారు. దీని కారణంగా ఆయా రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రేమ అంటే వీరికి ఆరో ప్రాణం. ప్రేమ కోసం ఏమి చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. ప్రేమికులను కలపడానికి కృషి చేస్తూ ఉంటారు. బంధువులతో ఆప్యాయంగానూ ఉంటారు. వ్యాపార రంగం మీద ఆసక్తి లేకపోయినప్పటికీ అనుకోకుండా ప్రవేశించడం చేత ఈ రాశివారికి లాభాలు కూడా తెచ్చిపెడతాయి. దానితో కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలనే ఆసక్తి కూడా ఉంటుంది. చేపట్టిన పని మీద ఆసక్తి చూపించడం వలన విజయాలకు తిరగనేదే ఉండదు. దుందుడుకు స్వభావం కలవారుగా వీరు ఉంటారు. అయితే వీరు కుటుంబ సభ్యులతో సర్దుకుపోగలుగుతారు. సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయండి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం చోటు చేసుకుంటుంది. భార్యాభర్తల మధ్య సర్దుకుపోగల తత్వం ఉంటుంది. కొత్త ఆలోచనలు మనసులో ఏర్పడగలవు. పిల్లలు బాధ్యతాయుతంగా మెలుగుతారు. బంధువుల మధ్య గౌరవం కూడా పెరుగుతుంది. కష్టతరంగా ఉన్న పనులను వేగవంతంగా శ్రద్ధతో శ్రమించి ముగించగలుగుతారు. స్నేహితులు వీరికి సహకరిస్తారు. చూసారు కదా, ధనుసు రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.